ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి ఈ యూరియా సమగ్రంగా సంపూర్ణంగా ఇచ్చినటువంటిది ఈరోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉన్నది కాబట్టి, రైతులకు అండగా నిలవాలనేటువంటి ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో పనిచేశాడు కాబట్టి, మాటలకు కాకుండా మాటలకు పరిమితం కాకుండా చేతల్లో చేసి చూపించాడు కాబట్టి ఆ రోజు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పెట్టుబడి సహాయం ఇవ్వడంలో కానీ, వాటికి సంబంధించి రైతులకు యూరియా అందించడంలో కానీ సంపూర్ణంగా సమగ్రంగా ఆ రోజు చిత్తశుద్ధితో పనిచేశాడు కాబట్టి ఆ సమస్య తలెత్తలేదు. రైతుల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాడు కాబట్టి యూరియాకి సంబంధించి కొరత రాలేదు. ఈరోజు రైతులకు సంబంధించి యూరియా కొరత, విత్తనాల కొరత, రైతులకు సంబంధించినటువంటి ఈరోజు పెట్టుబడి సహాయం ఎక్కడా కూడా అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు రైతులు పడుతుంటే అధికారుల చేత స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇప్పించి అంతా బాగుంది అని చెప్పి చెప్తే పాపం అన్నదాతల వెతలు కష్టాలు తీర్చడానికి ఈరోజు మీరు తీర్చకపోగా వాస్తవాలు ఒప్పుకోకుండా వాస్తవాలను వక్రీకరించి అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయని మీరు స్టేట్మెంట్లు ఇస్తుంటే, మీ అధికారుల చేత మీరు స్టేట్మెంట్లు ఇప్పిస్తుంటే ఈరోజు మీకు సంబంధించినటువంటి పత్రికల్లోనే మీ అనుకూలం పచ్చ మీడియా అనుకూలమైనటువంటి పత్రికల్లోనే ఈ జిల్లాలో యూరియా పరిస్థితి విధంగా ఉంది. ఈరోజు వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది, లేట్ ఖరీఫ్ కాబట్టి నవంబర్ నెలలో వ్యవసాయ సీజన్ ప్రారంభమవుతుంది జిల్లాలో ప్రారంభమయ్యాయి. కొంతమందికి నారులు పూర్తయ్యాయి, ఈరోజు యాతలు ప్రారంభమయ్యాయి, కొంతమంది నారులు పూర్తయ్యే యాతల దశకు వచ్చారు. కానీ యూరియా అందక రైతుల పాపం విపరీతమైనటువంటి ఆవేదన, విపరీతమైనటువంటి అష్టకష్టాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రతి రైతుకి అవసరం మేర యూరియా ఇవ్వాల్సిందే. మీరు యూరియా ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసినా సరే రైతులకు యూరియా అందించేటువంటి బాధ్యత తీసుకుంటాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి కళ్ళబొల్లి కబర్లు చెప్పి ఏదో మామూలుగా నేను చేయింది చేస్తున్నాను అన్నట్టుగా నటించి చంద్రబాబు చేస్తున్నటువంటి అరాచకాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి అబద్ధాలు ఈరోజు ఇవన్నీ కూడా చూస్తే రైతులకు సంబంధించి ద్రోహం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ప్రజలందరినీ వంచినట్టుగానే రైతులను తీవ్రమైనటువంటి వంచనకు గురి చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.